ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండలు మాట్లాడుతున్నాను. మనం ఇంతకుముందు epn గురించి తెలుసుకున్నాము. ఎంటమో ప్యాథోజెనిక్ నెమటోడ్ అనేది ఇది ఒక మంచి నెమటోడు. దీన్ని మన ఎన్ఐపిహెచ్ఎం శాస్త్రవేత్తలు ఐడెంటిఫై చేసి మాస్ మల్టిప్లికేషన్ చేస్తున్నారు. దాన్ని ఐసీఏఆర్ వాళ్ళు ప్రైవేట్ కంపెనీలకి టెక్నాలజీని ఇచ్చి డెవలప్ చేపిస్తున్నారు, ఫార్మర్స్కి అందుబాటులోకి తీసుకొస్తున్నారు అని చెప్పడం జరిగింది. అయితే ఈ ఈపీఎన్ని మనం బేసికల్లీ భూమిలో ఉన్న రూట్ గ్రబ్స్, వైట్ గ్రబ్స్, తర్వాత బీటల్స్, వీటన్నిటిని ఒక పది పన్నెండు రకాల పురుగుల్ని control చేస్తుంది అని చెప్పుకున్నాము. మకిల, తర్వాత కాండం దొలుచు పురుగులు, వాటిని control చేస్తాయని చెప్పాము. అయితే సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే దీన్ని పంట మీద పిచికారీ చేసినప్పుడు కూడా మంచి రిజల్ట్స్ ఉంటాయని వాళ్ళు చెప్పడం జరిగింది. పంట మీద వచ్చే ఎపిడ్స్ వీటిని కూడా కొంతమేరకు control చేస్తుంది. ఇతర క్యాటర్ పిల్లర్ బేసు అంటే శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, తర్వాత స్టమ్ బోరరు, ఇలాంటి వాటి మీద కూడా ఎఫెక్టివ్గా పనిచేసిద్ది అని చెప్పడం జరిగింది. స్పెసిఫిక్గా అన్నిటి మీద ఎంతో కొంత ప్రభావం ఉంటుందని స్పెసిఫిక్గా స్ప్రేయింగ్లో హండ్రెడ్ పర్సెంట్ ఇది పనిచేస్తుంది అని చెప్పకపోయినా కొన్ని ఒక శనగపచ్చ పురుగు, లద్దె పురుగు వీటి మీద బాగానే పనిచేసిద్ది. తర్వాత ఎపిడ్స్, త్రిప్స్, మైట్స్ మీద కూడా పనితనం చూపించిద్ది అని చెబుతున్నారు. అందులో వాస్తవం ఎంత అనే దాని గురించి మనం ఈపీఎన్ని పంట మీద కూడా పిచికారీ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. అయితే ఇప్పుడు మనం ప్రధానంగా మన ఫీల్డ్లో అనుభవిస్తుంది ఏంటంటే ఎపిడ్స్, పేనుబంక అనేది ఇప్పటికి మూడు నాలుగు స్ప్రేలు చేసినా కానీ సేంద్రియ వ్యవసాయంలో సమ్మర్లో పేనుబంక అనేది ప్రధాన శత్రువుగా వెజిటేబుల్స్కి కనపడుతుంది. వంగలో కానీ, తర్వాత చిల్లీలో కానీ, తీగ జాతి కూరగాయల్లో కానీ, చిక్కుళ్ళలో కానీ, దోసలో కానీ ఈ పేనుబంక అనేది బాగా ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు మనం వేప నూనె కొట్టాము, గంజి ఇంగువ ద్రావణం కొట్టాము, తర్వాత మట్టి ద్రావణం స్ప్రే చేసాము. ఇవన్నీ స్ప్రే చేసినా కానీ ఇంకా పూర్తి స్థాయిలో పేనుబంక అనేది control కాలేదు. అందుకోసం అని ఇప్పుడు ఇక ఫోర్ కోర్సెస్ బయలాజికల్ అప్లికేషన్స్ మీదకి వెళ్దామని నాలుగు బయలాజికల్ అప్లికేషన్స్ కొట్టుకుంటూ వెళ్దామని చెప్పేసి ఫస్ట్ epn తోటి స్టార్ట్ చేయడం జరిగింది. epn అనేది ఈరోజు స్ప్రే చేస్తున్నాము. దీన్ని ఏం చేసుకోవాలంటే ఇందులో ఈపీఎన్లో ఇందులో నెమటోడు ఉంటుంది, ప్లస్ దానికి కావాల్సిన ఫుడ్ కూడా ఉంటుంది. అయితే ఇది కోమా స్థితిలో ఉంటుంది. దాన్ని రీయాక్టివ్ చేయటం కోసం ఇది గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ లేకపోతే ప్రైవేట్ ఈ నెమటోడ్స్ను ఈపీఎన్ని డెవలప్ చేసిన వీళ్ళు కానీ చెప్పేది ఏంటంటే టూ హండ్రెడ్ లీటర్ వాటర్కి ఒక కేజీ ఈపీఎన్ని స్ప్రే చేయమంటున్నారు. అంటే ఫైవ్ గ్రామ్ పర్ లీటర్ చొప్పున ఒక కేజీని రెండు వందల లీటర్ల నీళ్ళల్లో కలిపి స్ప్రే చేయమంటున్నారు. అయితే స్ప్రే చేసే ముందు ఏం చెబుతున్నారంటే epn అని ఒక ఐదు లీటర్లు పది లీటర్ల వాటర్లోనూ ఈ వన్ కేజీ పౌడర్ పోసి minimum four to five hours ఉంచమంటున్నారు. అలా ఉంచడం ద్వారా వాటర్లో ఉన్న వాటర్లో ఈ ఫుడ్ కరగటం వల్ల epn అనేది ఎంటమోపాథోజెనిక్ నెమటోడ్ అనేది యాక్టివ్నెస్లోకి వచ్చేసిద్ది, కోమా స్థితి నుంచి లైవ్లోకి వచ్చేసిద్ది, తద్వారా రిజల్ట్స్ బాగుంటాయని చెప్పడం జరిగింది. అందుకోసం four to five hours back మనం ఈపీఎన్ని ఇలా ఇప్పుడు మనం మిస్ట్ బ్లోయర్ పదమూడు లీటర్ల కెపాసిటీ కాబట్టి రెండు స్ప్రేయర్లు కొడుతున్నాం కాబట్టి పదమూడు రెండు ఇరవై ఆరు లీటర్లు కాబట్టి ఒక లీటర్కి ఐదు గ్రాముల చొప్పున నూట ముప్పై గ్రాములు తీసుకొని ఈపీఎన్ని ఈ ఒక ఐదు లీటర్ల వాళ్ళ వాటర్లో పోయటం జరిగింది. ఐదు గంటల ముందు పోయటం జరిగింది. ఇప్పుడు స్ప్రేయింగ్కి రెడీ చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక రెండున్నర లీటర్ల epn తీసుకొని దీంట్లో పోసుకొని మిగిలిన వా మొత్తం వాటర్ ఫిల్ చేసుకొని స్ప్రే చేయటం జరుగుతుంది. ఇలా రెండు ట్యాంకీలు రోజు స్ప్రే చేయటం జరుగుతుంది. దీని రిజల్ట్స్ ఒక టూ డేస్ త్రీ డేస్ చూసిన తర్వాత దాని పనితనాన్ని గురించి మీకు వివరించడం జరుగుతుంది. ఇది epn అనేది ఇదే ఫస్ట్ టైం, లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ కానీ ఈ epn అనేది నేను ఎప్పుడూ వాడలేదు, ఫస్ట్ టైం ఇదే వాడుతున్నాను. లాస్ట్ ఇయర్ సాయిల్కి అప్లై చేసాము. లాస్ట్ ఇయర్ epn అనేదాన్ని వేరే కంపెనీస్ దగ్గర నుంచి సాయిల్కి అప్లై చేసాము, దాని నుంచి పెద్ద రిజల్ట్ అనిపించలేదు. ఈ సంవత్సరం ఈ కేకే అగ్రోటెక్ వాళ్ళ epn మట్టుకి సూపర్ రిజల్ట్ ఉంది. ఈ ఫీల్డ్లో మనం ఎరువుతో కల్పించాము. స్టిల్ ఈ రోజు వరకు కూడా ఒక్క వేరు పురుగు కానీ మకిల కానీ ఒక పంటని డ్యామేజ్ చేసింది అనేది లేదు. జస్ట్ బోర్డర్స్ అమ్మట మట్టుకి ఒక్కసారి రెండు సార్లు లాంగ్ బీన్స్ మొక్కలను మాత్రమే ఒక నాలుగైదు మొక్కల్ని కొట్టడం జరిగింది. మిగిలింది మొత్తం కూడా ఫీల్డ్లో ఎక్కడా కూడా వైట్ గ్రబ్ అనేది అసలు సాయిల్ ఎక్కడ లేదు. యాక్చువల్లీ ఇది మనం దున్నిచ్చిన దున్నిచ్చేటప్పుడు ఇదంతా చేసేటప్పుడు చాలా ఉన్నాయి ఇందులో గ్రబ్స్ అనేవి చాలా కనపడ్డాయి. కానీ epn అప్లై చేసిన తర్వాత ఎరువులో కల్పించిన తర్వాత ఇప్పుడు ప్లాన్ నలభై యాభై రోజుల్లో ఒక్క మొక్క కూడా వేరు పురుగు ద్వారా కానీ మక్కిల ద్వారా కానీ ఈ ఫీల్డ్లో డ్యామేజ్ అయిన సందర్భం లేదు. కాబట్టి నమ్మకంతో epn ఇప్పుడు పంట మీద పిచికారీ చేయబోతాం. ఇది ఫస్ట్ టైం పంట మీద పిచికారీ చేయబోతాం.
రైతు మిత్రులకి ధన్యవాదాలు.